ఖమ్మం సిటీ బస్టాండ్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అభిమానులు, కాంగ్రెస్ నాయకులు cm revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీల్లో భాగంగా 2 గ్యారంటీలను అమలు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కటొక్కటిగా నెరవేరుస్తున్నందున సంతోషంగా ఉందని వారంతా తెలిపారు.
నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఉచిత మహిళా బస్సు ప్రయాణం సక్సెస్ కావడం వలన రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నటువంటి కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు పరుస్తున్నందుకు, ఒక్కొక్కగా అమలు పరుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే ఎన్నికల ముందు అమలు పరిచినటువంటి 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీనిలో సీనన్న అభిమానులంతా పాల్గొని ఈ ఉత్సాహంగా ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మహిళలు కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు.
మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మాకు ఈరోజు మన ఉచిత హామీలు నెరవేర్చడంలో revanth reddy గారు ఆయన కృషి ఫలించిందని ఈరోజు మేమందరం కలిసి పాలాభిషేకం revanth reddy గారికి చేయుచున్నాము. ఇట్లు మా మొత్తం మేము పొంగులేటి సీనన్న నాయకత్వంలో మేము ఈ కార్యక్రమం చేపట్టాము.